అదేంటంటే ఎవ్రీ ఇయర్ లక్ష డాలర్లు కట్టాలి అని. ఎవ్రీ ఇయర్ లక్ష డాలర్లు కట్టాలి అన్నారు. కానీ ఎవరు కట్టాలి? అక్కడ ఉన్న జాబ్ చేసుకునే వాళ్ళు కట్టాలా, లేదు కొత్తగా జాబ్ అప్లై చేసుకునే వాళ్ళు కట్టాలా, లేదు ఇండియా నుండి అమెరికా వద్దాం అనుకున్న స్టూడెంట్ కట్టాలా, లేదు ఇండియా నుండి ఎవరైనా జాబ్ చేసుకోవడానికి, అంటే జాబ్ మామూలుగా ఇప్పుడు కంపెనీల తరపున ఎవరైనా తీసుకెళ్తుంటారు కదా, వాళ్ళు కట్టాలా, ఎవరు కట్టాలి, ఎవరు కట్టాలి అన్నది ఏం చెప్పలేదు. ఇందులో ఏముంది అన్నది కూడా పూర్తిగా ఏమి వాళ్ళు చదివి మనకి వినిపించలేదు. హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా. ఈరోజు మన వీడియో వచ్చేసి నిన్న కాక మొన్న అమెరికాలో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక దుమారాన్ని లేపారు. అదేంటంటే అందరికీ తెలిసిన విషయమే, హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ కట్టాలి every year, every year hundred thousand dollars కట్టాలి అని చెప్పారు. కానీ ఎవరు కట్టాలి ఏంది అన్నదైతే అక్కడైతే ఏం వాళ్ళు రిలీజ్ చేయలేదు ఆ విషయాన్ని. కానీ కట్టాలి అన్నది మాత్రమే చెప్పారు. ప్రెస్ మీట్ ముగిచ్చేశారు, పబ్లిక్ లోకి వదిలారు. పబ్లిక్ లోకి వదిలిన క్షణాల్లోనే ప్రతి ఒక్కరు దాని గురించే చర్చలు పెట్టారు. న్యూస్ ఛానల్స్ వాళ్ళు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, లేకపోతే ఇళ్లల్లో కూర్చున్న హౌస్ వైఫ్లు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరూ దీని మీద టెన్షన్ పడ్డారు. ఎందుకు టెన్షన్ పడ్డారు అంటే ఇప్పుడు మామూలుగా పిల్లలకి చదువు అయిపోయింది, జాబులు వచ్చే టైం అంటే ఇప్పుడు వన్ ఇయర్ కావచ్చు, లేకపోతే ఆరు నెలలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, వన్ మంత్ కావచ్చు, ఏదైనా సరే అందరూ వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు. వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికి కూడా ఇది వర్తిస్తుందా? ఇలాంటి ఏం బయటికి రాలేదు వాస్తవంగా. Every year hundred thousand dollars కట్టాలి అన్నారే కానీ విషయం అయితే పూర్తిగా బయటికి రాలేదు. ఇన్ఫర్మేషన్ ఎవరికి పూర్తిగా అందలేదు. అందక ఎవరికి వాళ్ళే కట్టాలంట కట్టాలంట అనుకున్నారు. అదే వాస్తవాన్ని కూడా అనుకున్నారు. సామాన్య మానవుడు అయితే ఏం చేయలేడు. కానీ కంపెనీ అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళందరూ కూడా అందులో జాబ్ చేసే వాళ్ళందరూ కూడా స్వదేశాలకు వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎందుకంటే సెలవులు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, లేదంటే ఇంకేదైనా బంధువులను చూద్దామని కానీ ఏదైనా కానీ అందులో పనిచేసే వాళ్ళు స్వదే స్వదేశీలకి అంటే వాళ్ళ ఊళ్ళకి వెళ్ళి వాళ్ళ దేశానికి వెళ్ళిపోయి ఒక వన్ మంత్ అనో లేకపోతే ఒక ట్వంటీ డేస్ అనో ఎంతో కొంత టైం గడిపోద్దామని చెప్పేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి రిటర్న్ రావాలి అంటే వాళ్ళకు కూడా వర్తిస్తుందా ఇది? అదైతే వీళ్ళు బయటికి చెప్పలేదు వాస్తవంగా. బయటికి చెప్పకుండా వాళ్ళు అంతవరకే ప్రెస్ మీట్లో అనౌన్స్ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత హడావుడిగా అంటే అక్కడ మళ్ళీ ఇంకొక ఇక్కడ ఒక చిన్న సంథింగ్ కూడా ఉంది. ఏంటంటే వాళ్ళకు కూడా వర్తిస్తుంది అన్న ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటల టైం అంటే ఆదివారం సాయంత్రానికల్లా అమెరికాలో ఉండాలి అని చెప్పేసి అదొకటి కూడా బయటకు వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే అమెరికా నుండి స్వదేశాలకు వెళ్దాం అనుకున్న వాళ్ళు ఎయిర్పోర్ట్లు దాకా వచ్చి కూడా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు. ఎందుకంటే ఏమో మనం కూడా ఇప్పుడు లక్ష డాలర్లు కట్టాలేమో అన్న ఉద్దేశంతో ఎవరికి వాళ్ళంతా సంథింగ్ సంథింగ్ అంతా ఎవరికి ఏమి అర్థం కాలేదు వాస్తవంగా. ఎవరికి ఏం అర్థం కాలేదు కాబట్టి అందరూ అదే అనుకున్నారు. కానీ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అన్ని న్యూస్ ఛానల్స్ వాళ్ళు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, లే అసలు ఇంక మొత్తం వాళ్ళు వీళ్ళు అనే పని లేకుండా ఇన్స్టాగ్రామ్తో సహా అందరు చెప్తున్నది ఏంటంటే మళ్ళీ అమెరికా నుండి ఒక కొత్త గుడ్ న్యూస్ వచ్చింది అని చెప్తున్నారు. అమెరికా నుంచి కొత్త గుడ్ న్యూస్ ఏమి వచ్చింది అంటే ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ నుండి మళ్ళీ గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని చెప్తున్నారు. గుడ్ న్యూస్ ఏంటి? శనివారం రోజు ఉదయం పూట బ్యాడ్ న్యూస్, అందరూ లక్ష డాలర్లు కట్టాలి కట్టాలి అని చెప్పేసి అందరూ చర్చలు పెట్టారు, దాని గురించి ఆర్గ్యూ చేశారు. కానీ మళ్ళీ సండే పొద్దున్న నుండి, అంటే సండే తెల్లవారక తలికి నుండే ఇండియాలో, అమెరికాలోనేమో శనివారం సాయంత్రం నుండి మొదలైంది. లక్ష డాలర్లు అందరికీ వర్తించదంట. ఇప్పుడు కొత్తగా కంపెనీ వాళ్ళు ఎవరినన్నా ఎంప్లాయీస్ని తీసుకొచ్చినందుకు కానీ, లేదు అంటే ఇండియా నుండి ఎవరన్నా అమెరికా పిల్లలు చదువుకోవడానికి వస్తున్న వాళ్ళకి కానీ ఇలాంటి వాళ్ళకే వర్తిస్తుందంట అని చెప్పేసి ఒక న్యూస్ ఛానల్స్ ప్రతినిధి ఒక లెటర్ని పోస్ట్ చేసింది అని చెప్తున్నారు. దానికి ట్రంప్ వాళ్ళు కూడా ఆమోదించారు అని ఇది ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. కానీ ఈ వార్త బయటికి రావటానికి రీజన్ ఏంటంటే, ఇది మరి అంత తెలవని వాళ్ళు ఎవరున్నారు కానీ జనాలు అందరికీ ఆల్మోస్ట్ జనాలకు అందరికీ అర్థమవుతుంది, అందరికీ తెలుసు. కానీ దీని గురించి పెద్దగా మనం ఏం చర్చ దీని గురించి పెద్దగా మనం ఏం చర్చించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారో ప్రెస్ మీట్ పెట్టి ఎవరి ఇయర్ లక్ష డాలర్లు కట్టాలి అని వాళ్ళు ఎలాగ చెప్పారో అప్పుడు మాట్లాడని ట్రంప్ మళ్ళీ ఏదైతే ఇది వర్తిస్తుంది అంటే ఇది ఎంతమందికి వస్తుంది, రిటర్న్ వచ్చే వాళ్ళకి వర్తించదు, అలానే ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళకి కూడా వర్తించదంట. అంటే ఇప్పుడు ఇది మళ్ళీ చాలా మంది చెప్తున్నది ఏంటంటే, చాలా మందికి డౌట్స్ ఏంటంటే, ఇప్పుడు నిన్న ఏదైతే వీళ్ళు రిలీజ్ చేశారో రిలీజ్ అయిన తర్వాత చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే పిల్లల తల్లిదండ్రులకు కావచ్చు, లేకపోతే అమెరికాలో ఉంటున్న పిల్లలు అంటే ఇప్పుడు జాబ్ కోసం వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న పిల్లలకు కావచ్చు, వీళ్ళందరికీ చాలా బాధ, భయం. నైట్ మొత్తం నిద్రపోయి ఉండరు రాత్రి. ఎందుకంటే లక్ష డాలర్ల కట్టాలంటే ఇప్పుడు పిల్లలు చదువులు అయిపోయినాయి, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారు. ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు లక్ష డాలర్లు కట్టాలి అంటే ఎలా కట్టగలుగుతారు? ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కొత్తగా జాబ్ లో జాయిన్ అయ్యి పిల్లలకి శాలరీ ఎంత ఇస్తారు? ప్యాకేజీ వన్ ఇయర్ ప్యాకేజీ మహా ఇస్తే ఒక ముప్పై ఐదు లక్షల నుండి ఒక అరవై డెబ్బై లక్షలు లోపిస్తారు వన్ ఇయర్ లోపు. అది కొంచెం టాలెంట్ ఉన్న వాళ్ళకి కావచ్చు, లేదంటే కొంచెం ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కానీ, ఏదైనా ఒక స్టార్టింగ్ లో వీళ్ళు జాబ్ లో జాయిన్ జాయిన్ అవుతున్నారు అంటే వీళ్ళకి ఇచ్చేది స్టార్టింగ్ నలభై ఐదు లక్షలు నలభై లక్షలు ఇస్తారు. అంతకన్నా తక్కువ కూడా ఇస్తారు, ఇంకా అంతకన్నా కూడా తక్కువ ఇస్తారు. అంత తక్కువ మనీతోటి వీళ్ళు లక్ష డాలర్లు కట్టడం అంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో మాట కూడా చెప్తున్నారు, ఏమని, ఎవ్రీ ఇయర్ కట్టే పని లేదంట, ఒక్క సంవత్సరం కడితే చాలంట అని. ఈ ఒక్క సంవత్సరం ఎవరు కట్టాలి? కొత్తగా జాబ్ లో జాయిన్ అయ్యే వాళ్ళు కట్టాలా? ఇది అసలు నిజంగా ఏది నమ్మశక్యంగా లేదు నాకు తెలిసి అయితే. ఒక్క మాట కూడా ఇది ఇందులో నమ్మాల్సిన అవసరం లేదు, అంతే అని మనం అనుకోవటానికి కూడా లేదు. ఇప్పుడు వీళ్ళు ఇప్పటికీ ఇక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదు, పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నారంటే ఇప్పుడు కూడా అమెరికాలో ఉన్న పిల్లలు అంటే ఇప్పుడు చదువుకోవటానికి స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళందరూ చదువులు అయిపోయి ఉన్నాయి, చదువులు అయిపోయి వాళ్ళందరూ జాబ్ కోసం వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారు. వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళకి జాబ్ కోసం అప్లై చేసుకుంటున్నారు. వాళ్ళు కట్టాలా ఇప్పుడు? అది బయటికి రాలేదు వాస్తవంగా. ఎవరో ఒక ఛానల్ అంటే ఒక మీడియా ప్రతినిధి ఒక లెటర్ పోస్ట్ చేసింది, దాన్ని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఇదంతా కూడా జరుగుతుంది. ఈ చర్చలన్నీ కూడా జరుగుతున్నాయి, ఈ చర్చలన్నీ కూడా జరుగుతున్నాయి. అది కూడా కొంతమంది ఏం చెప్తున్నారు, కొంతమంది కాదు ఎక్కువ మంది చెప్తుంది ఏంటంటే తను ఒక మీడియా ప్రతినిధి అనే చెప్తున్నారు, అధినేత అని చెప్తున్నారు, మీడియా అధినేత అని చెప్తున్నారు. కానీ కొంత ఇక్కడ నాకు పర్సనల్ గా తెలిసిన విషయం ఏంటంటే తను వీళ్ళకి ట్రంప్ వాళ్ళకి పర్సనల్ సెక్రటరీ అని తెలిసింది, ట్రంప్ వాళ్ళ పర్సనల్ సెక్రటరీ అని తెలిసింది. సరే, ఏది ఏమన్నా కానీ ఇక్కడ ట్రంప్ నోటి నుండి రాలేదు, నిన్న నిన్న జరిగిన విషయమైనా ట్రంప్ నోటి నుండి రాలేదు, ఇవాళ జరిగిన విషయం కూడా ట్రంప్ నోటి నుండి అయితే రాలేదు. ఇక్కడ పక్కనున్న వాళ్లే మాట్లాడుతున్నారు, పక్కనున్న వాళ్లే పోస్ట్ చేస్తున్నారు, అంతేగాని వాళ్ళ ఓన్ నుండి అయితే ఏం రాలేదు. కాబట్టి ఇది నమ్మశక్యమైన విషయం కాదు, అది నమ్మశక్యమైన విషయం కాదు. లక్ష డాలర్లు ఇప్పుడు ఒక ఒక సంవత్సరం కడితే చాలు అంటారు. ఒక్క సంవత్సరం అయినా లక్ష డాలర్లు కట్టడం అంటే అది అంత సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే లక్ష డాలర్లు అంటే నువ్వు ఎంత పెద్ద కంపెనీ అయితే నువ్వు లక్ష డాలర్లు ఒక పది మందిని లేదంటే ఒక పదిహేను మందిని ఒక ఇరవై మందిని నువ్వు తీసుకెళ్తే అంతమంది ఒక సంవత్సరం నువ్వు అంత కట్టాలి అంటే కంపెనీలో కూడా దీనికి సుముఖంగా ఉండరు. ఇంకొక విషయం, ఇప్పుడు ఇండియా నుండి అమెరికా వెళ్ళే పిల్లలు ప్రతి సంవత్సరం వేలల్లో ఉంటున్నారు, దగ్గర దగ్గర ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అంతకు మించి కూడా ఉంటున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళటానికి అవకాశం లేదు కదా, వాళ్ళందరూ వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అంతంత మనీ కట్టి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు చాలా మందికి. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిన పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు అప్పో సప్పో చేసి పంపించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా సడన్ గా జాబులు చేసుకునే టయానికి ఇలాంటి ఒక వార్త విన్నప్పుడు వాళ్ళకి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చాలా బాధ అనిపించటమే కాదు, రాత్రి మొత్తం కూడా నిద్రపోయి ఉండరు. అమెరికాలో ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, ఇండియాలో ఉన్న తల్లిదండ్రులు కావచ్చు. ఈ మాట మళ్ళీ చెప్తున్నాను కూడా అనుకోకండి, ఎందుకంటే ఇది చాలా బాధాకరమైన విషయం. రైతుకి విత్తనం వేసిన దగ్గర నుండి సేకరణ ఎంత ఉంటుంది, తీరా అది నోటి కాడికి అందే టయానికి ఏ వర్షమో లేకపోతే ఏ తుఫానో వచ్చి అది మొత్తం కూడా నేల పాలైపోతే పరిస్థితి ఏంటి? సేమ్ ఇది కూడా అంతే. ఎందుకంటే ఇంత కష్టపడి పిల్లలు చదివి ఇంత దూరం వెళ్ళినందుకు, ఇంత దూరం అంటే ఇప్పుడు మళ్ళీ అది ఏమన్నా సామాన్యమైన విషయం కూడా కాదు. ఒక్కొక్కళ్ళు పది లక్షల నుండి పదిహేను ఇరవై లక్షలు పెడుతున్నారు ఒక్కొక్క అమ్మాయికి కానీ ఒక్కొక్క అబ్బాయికి కానీ. అంతంత మనీ వాళ్ళకి స్తోమత లేకపోయినా కూడా అప్పో సప్పో తీసుకొచ్చి పంపిస్తే మా పిల్లల లైఫ్ సెటిల్ అవుతుంది అన్న ఉద్దేశంతో పంపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ ఇలా లక్ష డాలర్లు కట్టాలి అంటే లక్ష డాలర్లు వన్ ఇయర్ అంటారు. వన్ ఇయర్ అయినా ఒక్కసారి కట్టాలన్నా కూడా అది ఏడ నుంచి సాధ్యం అవుతుంది? ఎవరికి సాధ్యం అవుతుంది? ఎవరు కట్టలేరు. ఇంత ఇంత అమౌంట్ ఎవరు కట్టలేరు. వాస్తవంగా సామాన్య మానవులు ఎవరు కట్టలేరు. పెద్ద పెద్ద కంపెనీల్లో జాబ్ చేసే వాళ్ళు కనుక అయితే వాళ్ళకి సంవత్సరానికి కోటిన్నర రెండు కోట్లు ఇచ్చేవాళ్ళు, లేదంటే ఒక మూడు కోట్లు ఇచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళు కనుక అయితే కట్టగలుగుతారు. అంతేకాని వీళ్ళకి వచ్చే జీతంలో వీళ్ళు తినటానికి, ఉండటానికి, వీళ్ళు బతకటానికే సరిపోదు. ఈ నలభై వేలు ప్యాకేజ్ ఇస్తున్నారనుకోండి ఫస్ట్ సంవత్సరం, ఈ నలభై వేల ప్యాకేజీలో పెళ్లి కాని అబ్బాయి కానీ పెళ్లి కాని అమ్మాయి కానీ బ్యాచులర్ అనుకోండి, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్ లో ఉంటారు. అంటే రూమ్ షేర్ చేసుకుంటారు. రూమ్ షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి కొంచెం తక్కువ ఖర్చులు అవుతాయి. తక్కువ అంటే అది కూడా అంత తక్కువేం కాదు, వాళ్ళు చాలా పొదుపు చేసుకుంటే ఒక మూడు వేలు ఖర్చు వస్తాయి. మూడు వేలు ఖర్చు వస్తే వాళ్ళకి ఎంత మిగులుతుంది? వెయ్యి రూపాయలు మిగిలిద్ది. ఇంకొంచెం ఏదైనా వాళ్ళ ఖర్చులు ఉన్నాయనుకోండి, ఇంకొక ఐదు వందలు ఖర్చు ఉంటుంది. ఇంకొక ఐదు వందలు ఖర్చు ఉంటే మిగిలేది వాళ్ళకి ఒక మంత్ మంత్లీ వాళ్ళకి ఒక ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ మిగులుతాయి. సంవత్సరం మొత్తం మిగిలిస్తే వాళ్ళకి ఎంత మిగులుతుంది? వాళ్ళు లక్ష డాలర్లు తీసుకొచ్చి ఎలా కట్టగలుగుతారు? దీనికి ఎవరు ఇష్టపడరు. ఇలాంటి ఒక నిజంగా ఒక నిర్ణయం కనుక వాళ్ళు తీసుకుని ఉంటే అమెరికా వెళ్ళటానికి కూడా ఎవరు మొగ్గు చూపరిక. అమెరికా వెళ్ళటానికి మొగ్గు చూపకపోతే ఇక్కడ లాస్ పోయేది ఎవరయ్యా అంటే అమెరికానే ఎక్కువ లాస్ పోయేది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇన్ని వేల మంది పిల్లలు అక్కడికి వెళ్ళి కాలేజీలకు ఫీజులు కట్టి కాలేజీల్లో చదువుకుంటున్నారు. కాలేజీలకు ఫీజులు కట్టి కాలేజీలో చదువుకుంటున్నారు. కాకపోతే పార్ట్ టైం చేస్తున్నారు అవన్నీ, అది అంతా కూడా అది వేరే విషయమే కా. కానీ ముందు కాలేజీకి ఫీజు అయితే కడుతున్నారుగా, కష్టపడి ఇండియా నుండే తీసుకెళ్తున్నారుగా మనీ అంతా కూడా. ఇప్పుడు ఏదో ఒక లెటర్ వచ్చింది, ఆ లెటర్ని పట్టుకొని ప్రతి ఒక్కళ్ళు ఇది గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి వీడియోలు చేస్తున్నారు. ఇది కూడా ఎంతవరకు హ్యాపీనెస్ అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎవరో ఒక టీవీ ప్రతినిధి వెళ్ళి ఒక లెటర్ పోస్ట్ చేసింది, దానికి వాళ్ళు కూడా ఆమోదించారు అని చెప్పేసి చాలా మంది ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పేసి చాలా సంబరాలు చేసుకుంటున్నారు. చాలా సంబరాలు చేసుకుని చాలా మంది చాలా హ్యాపీగా వీడియోలు చేసేస్తా ఉన్నారు. కానీ ఇది కూడా మనం నమ్మశక్యమైన విషయం కాదు. ఇది కూడా నమ్మశక్యమైన విషయం కాదు. రేపు మళ్ళీ ఇంకేమైనా మాట మార్చొచ్చు, మళ్ళీ రేపు వీళ్ళు ఏదైనా చెప్పొచ్చు. ఇప్పుడు కేవలం ప్రజెంట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇండియాలో ఉన్న వాళ్ళు కావచ్చు, వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, అక్కడ కంపెనీల్లో జాబ్ చేసే వాళ్ళు రావటం, వాళ్ళు నిన్న పోస్ట్ పెట్టించారు తన చేత అంతే, తను పర్సనల్ సెక్రటరీ అంటున్నారు, కొంతమంది టీవీ ప్రతినిధి అంటున్నారు. ఏది ఏది ఏమన్నా కానివ్వండి, తను చేత ఒక పోస్ట్ పెట్టించారు అంటే ఇదంతా కూడా దుమారం. ఈ దుమారం అంతా కూడా లేపారు. దుమారం అంతా కూడా కొంచెం చిలికి చిలికి గాలివానైద్ది, పెద్ద పెద్ద కంపెనీల నుండి ఒత్తిడి పెరిగిద్ది. కాబట్టి ఇప్పుడు వెళ్ళిన వాళ్ళు, స్వదేశాలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలి కాబట్టి కేవలం ఒక లెటర్ని పోస్ట్ చేసి పోస్ట్ చేశాము అని చెప్పి ఎవరు దానికి సంతకం పెట్టారు? నాకు అర్థం కాక అడుగుతా, ఎవరు దాని మీద సంతకాలు పెట్టారు? అసలు ఇది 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 ఫలానా వాళ్ళు సంతకాలు పెట్టారు అని ఏమైనా చూపిస్తున్నారా మనకి? ఊరికే ఒక పోస్ట్ పెట్టారు పోస్ట్ పెట్టారని చెప్తున్నారు అంతే. ఏది నమ్మశక్యం కాదు, దేన్ని అంత గుడ్డిగా నమ్మాల్సిన అవసరం కూడా లేదు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇది ఏమైనా జరగచ్చు, రేపు మళ్ళీ వాళ్ళు ఏమైనా మాట్లాడవచ్చు, నాలుగు రోజుల తర్వాత ఇది ఏదైనా జరగచ్చు. కాబట్టి ఒక విషయం, ఇక్కడ పూర్తిగా ఇన్ఫర్మేషన్ రాలేదు, మళ్ళీ కూడా చెప్తున్నా, పూర్తి ఇన్ఫర్మేషన్ రాలే. పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు అమెరికాలో ఉన్న స్టూడెంట్స్ అంటే చదువులు అయిపోయి ఉన్న స్టూడెంట్స్కి అసలు లక్ష డాలర్లు కట్టాలా లేదా హెచ్ వన్ బి వీసా కోసం? వీసా అంటే హెచ్ వన్ బి వీసా అన్నది ఎట్టా అప్లై అవుతుంది? ఫస్ట్ జాబ్ వస్తేనే కదా వాళ్ళకి హెచ్ వన్ బి వీసా అన్నది. జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఆ కంపెనీ వాళ్ళు ఇస్తారు. ఓకే, వీళ్ళకి ఇప్పుడు లక్ష డాలర్లు కట్టాలా వద్దా? ఇది ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ ఏమి రాలా. కాకపోతే కొంతమంది ఊహ ఊహాగానాలతో మాట్లాడుకోవడమే కానీ ఇవన్నీ కూడా అన్ని ఊహాగానాలే కానీ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఎవరి కాడ లేదు, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు కూడా. ఇది అసలు మెయిన్ విషయం ఇది. ఇదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి TELUGU GATE ఛానల్ని. Thank you thank you Next వీడియోలో కలుద్దాం.